విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం సత్యవాణిపాలెం ఎనభై ఎనిమిదవ వార్డు పురాతన కాలంలో వెలిసిన శ్రీశ్రీ శ్రీ సతమతల్లి యొక్క దేవాలయాన్ని చాలా అందంగా పునర్నిర్మించి మొదటి వార్షికోత్సవాన్ని ఘనంగా జరిగింది ఆలయ ధర్మకర్తగా ఉమ్మి కొంచెం బాబు ఒమి నాయుడు బోండా జగన్ ఎనభై ఏడవ వార్డు కార్పొరేటర్ రాజాన పైడిరాజు ఎనభై ఎనిమిది వార్డు టీడీపీ నాయకులు ఒమి సత్యం ఎనభై ఎనభవ వార్డు మాజీ ప్రెసిడెంట్ ఓమి అప్పలరాజు ముఖ్య అతిథులు బండారు సత్యనారాయణ మాడుగుల ఎమ్మెల్యే సీఎంఆర్ అధినేత మా ఊరి వెంకటరమణ మెల్లి ముత్యాల నాయుడు ఎనభై ఎనిమిదవ వార్డు కార్పొరేటర్ కోమటి శ్రీనివాసరావు ఎనభై వార్డు వైసీపీ ఇన్ఛార్జు పల్ల చిన్నతల్లి వైసీపీ అరవై ఏడవ వార్డు ఇన్ఛార్జు పల్ల శ్రీనివాసరావు అరవై ఏడవ వార్డు కార్పొరేటర్ నాయకులు పసుపులేటి శ్రీనివాసులు మాజీ ఆర్గనైజింగ్ సెక్రటరీ టీడీపీ విశాఖ జిల్లా సత్యమతల్లి పీఠం భవానీ భక్తులు సత్యమతల్లి గ్రామ ప్రజలు మొదలగు వారి ఆధ్వర్యంలో మొదటి వార్షికోత్సవం ఘనంగా నిర్వహించబడింది చుట్టుపక్కల గ్రామాల ప్రజలు తటలు వచ్చి అమ్మవారిని హా దర్శించుకోవడం తదుపరి అన్న సంతర్పణలో పాల్గొన్నారు అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఆశిస్తున్నాం సత్తమ్మ పేర్లు అమ్మవారి తరతరాల నుంచి ఈ కోరికలు తీర్చుకోవడం ఆవిడ పిల్లలకు పుట్టిన వెంటనే ఆవిడ పేరు పెట్టుకోవడం ఈ గ్రామస్తులే కుంజబాబు అండి నేను ఆలయానికి ధర్మకర్తగా ఉంటున్నాను సత్తమ్మ తల్లి టెంపుల్ ఎప్పటి నుంచో తరతరాలుగా ఇక్కడ సహజ సిద్ధంగా వెలిసిన తల్లి మా పుట్టి పూర్వోత్తరాల నుంచి మా తాత ముత్తాతల దగ్గర నుంచి ఇక్కడ ఈ కలిసి ఉంది అయితే అంతవరకు వనంలా ఉండేది ఆ వనంలో ఉన్న తల్లికి మేము గుడి కట్టించి ఇది మొదటి వారసు కోసం చేస్తున్నామండి ఈ అమ్మవారి అంటే చుట్టుపక్కల గ్రామాలకి అన్నిటికి ఏరియాకి అందరికీ చాలా నమ్మకం అమ్మకం కదా చాలా పవర్ఫుల్ అయిన శక్తివంతమైన తల్లి చుట్టుపక్కల ఏడెనిమిది గ్రామాల వరకు తల్లి ఇప్పుడైతే అందరికీ నమస్కారం శ్రీ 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 సత్యం తల్లి అమ్మవారి వార్షికోసంలో భాగంగా మరి ఏదో సత్యవాణిపాలెం గ్రామస్తులందరూ కూడా మరి పూర్వీకుల నుంచి మరి ఈరోజు ఈ ప్రాంతం దగ్గర చెందిందంటే మాత్రం అమ్మవారు ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఎందుకంటే మరి ఈ ప్రాంతంలో చుట్టుపక్కల గ్రామాలన్నింటినీ కూడా ప్రతి సంవత్సరం కూడా వార్సకోసంతో పాటు మరి పండగ నెలలు చేసుకోవడం కానీ ఈ ప్రాంత వాసులందరూ కూడా ఏదైతే కోరిన కోరికలు తీరినంటే ఇక్కడికి వచ్చి అమ్మవారికి పసుపు కొంకలు ఇచ్చి సారీసీర ఇచ్చి ఇక్కడ పండగ జరుపుకొని కుటుంబ సభ్యులతో ఇక్కడే ఆహ్లాదకరంగా ప్రతి ఒక్క గ్రామాల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ఎంతో కోరికలతో చేస్తూ ఉంటారు అలాగే మా మా వార్డ్ నుంచి కూడా చాలామంది కూడా పండగలు చేస్తూ ఉంటారు అమ్మ చాలా పవర్ఫుల్ ఈ కోరుకుంటే ఆ వరాలు ఇచ్చే అమ్మ అలాగే ఈ టెంపుల్కి ధర్మకర్తగా ఉన్న కొజుబాబు గారికి అలాగే మొత్తం కుటుంబ సభ్యులందరికీ పేరు పేరిన నమస్కారాలు తెలుపుతూ అందరికీ నమస్కారం అండి ఈ యొక్క అమ్మవారు అంటే సత్తమ్మ తల్లి అంటే ఆదిపారవ సత్తి అనేసి ఇక్కడ లోకల్లో నమ్ముతారండి ఎందుకంటే ఈ తల్లి అవతరించిన తర్వాతే ప్రపంచం వచ్చిందని చెప్పి ఒక నమ్మకం సార్ ఇక్కడ ఎందుకంటే ఇది ఇక్కడ తొమ్మిది గ్రామాలకి ప్రతి ఆదివారం ఎవరొకరు నాలుగైదు పనులు కంపల్సరీ చేస్తారండి ఇది ఆదిపార సత్యని అందరూ